బైబిల్ గ్రంథం మనకి ఎన్నో గొప్ప విషయాలను తెలియజేస్తుంది. ముఖ్యంగా దేవుని కోసం ఒక వ్యక్తి నిలబడినప్పుడు ఆ వ్యక్తి కోసం దేవుడు ఏం చేశాడు అనే అంశాలు బైబిల్లో చాలానే ఉన్నాయి. ఆ విషయాలలో ఒక విషయం నేటి క్రైస్తవ సమాజానికి చాలా చక్కగా సరిపోయింది. బైబిల్లో ఒక గ్రంథం గురించి స్టడీ చేస్తున్నప్పుడు అతను ఒక మంచి వ్యక్తి అని చదువుకుంటూ వెళ్ళిపోతాం. కానీ ఆ వ్యక్తి చదివేసి పేజీ తిప్పేద్దాం అనుకునే వ్యక్తి కాదు, చాలా ముఖ్యమైన వ్యక్తి. ఆ వ్యక్తి నేటి క్రైస్తవ సమాజానికి ఒక సవాలుగా ఉన్నాడు. తెలుగు రాష్ట్రాలలో ఉన్న దేవుని ప్రజలకు ఒక సవాలు విసురుతున్నాడు. ఇలా మాట్లాడుతున్నానని ఏమీ అనుకోకండి. దేవుడు ఇతన్ని ఈ విధంగా నిలబెట్టకపోతే బైబిల్లో ఈ గ్రంథమే లేదు అనిపించేలా ఉన్నాడితను. ఈ మధ్యకాలంలో జరుగుతున్న యూట్యూబ్ ఇంటర్వ్యూలకు కొన్ని వేల సంవత్సరాల క్రితమే సమాధానం ఇచ్చి వెళ్ళిపోయిన వ్యక్తి అతను. కొన్ని నెలలుగా క్రైస్తవ మార్గం తరపున ఎంతోమంది దైవజనులు యూట్యూబ్ ద్వారా ఇంటర్వ్యూస్ ఇస్తూ దేవుని వాక్యాన్ని, క్రైస్తవ మార్గం యొక్క ఉద్దేశాన్ని బయట పెడుతున్నందుకు సంతోషిస్తున్నాం. అందును బట్టి దేవునికే మహిమ కలుగునగాక. ఇప్పుడు మనం చూడబోయే ఇతని విషయం తెలుసుకున్న తర్వాత అసలు ఇతను కదా ఇంటర్వ్యూ చేయబడాల్సింది అని మనకు అనిపిస్తుంది. ఆలస్యం చేయకుండా ఆ వ్యక్తి ఎవరో చెప్పేస్తాను. మనందరికీ బైబిల్లో రాణి అయిన ఎస్తేరు ప్రాణాలకు తెగించి యూదులను కాపాడడం కోసం చేసిన సాహసం కనపడుతుంది. ఇది చాలా గొప్ప విషయం. దేవుని కోసం, దేవుని ప్రజల కోసం నిలబడిన స్త్రీ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఎస్తేరు కంటే ముందు ఆమెను పెంచిన మోర్దెకై చేసిన సాహసం ఒకటుంది. మోర్దెకై చేసిన సాహసం మనకు కనబడట్లేదు. హీబ్రూ పేరైన మోర్దెకై అనగా అర్థం వారియర్, యోధుడు. నిజంగా మోర్దెకై అతని పేరులో ఉన్న అర్థానికి తగ్గట్టే యోధుడు వలె బ్రతికాడు. ఈ యోధుడు నేటి క్రైస్తవ సమాజానికి చెప్తున్న విషయం ఒకటుంది. ఇది చూసినప్పుడు అన్నిటికంటే పెద్ద ఇంటర్వ్యూ మోర్దెకైతోనే జరగాలనిపించింది. పర్షియా రాజ్యకాలంలో అహష్వేరోషు రాజు దినాలలో మోర్దెకై అనే వ్యక్తి ఉన్నాడు. ఎస్తేరును సొంత కూతురులా పెంచాడు. అహష్వేరోషు రాజు మీద మర్డర్ ప్లాన్ జరుగుతుందని ఆ విషయాన్ని రాజుకు తెలియజేసి రాజు చేత ప్రశంసలు పొందాడు. రాజు దృష్టిలో ఉన్నతంగా ఉన్న హామాను మోర్దెకై తనకు సాగిలపడి నమస్కారం పెట్టట్లేదు అనే ఆగ్రహంతో మోర్దెకైను చంపాలి అనుకున్నాడు. కానీ చివరికి హామానే మోర్దెకై కోసం తయారు చేయించిన ఉరికొయ్య మీద ఉరి తీయబడ్డాడు. ఇదంతా మనకు తెలిసిన చరిత్రే. ఇక్కడ ఒక విషయం గమనిస్తే, నేను యూదుడను, మనిషికి సాగిలపడను అనే ఖచ్చితమైన నియమం మోర్దెకై పాటిస్తున్నాడు. దేవుని ధర్మశాస్త్రం మనం దేనికి సాగిలపడి పూజించకూడదు అని చెప్తుంది అనే విషయాన్ని హృదయంలో కలిగి ఉండి నేను ఆ పని చేయను అని వాక్యాన్ని తన నిజ జీవితంలో చూపించాడు.
రాజనగరిలో ఉంటూ దేవుడు ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని మరిచిపోలేదు. హామాను ఎంత కక్ష సాధిస్తున్నా సరే నేను దేవునికి తప్ప ఏ మనిషికి సాగిలపడనని వాక్యంతో నిలబడ్డాడు. ఇలా నిలబడడం వలన అతని ప్రాణం పోయే పరిస్థితి వచ్చింది. హామాను మోర్దెకైను చంపాలి అనుకుంటున్నాడు. అక్కడున్న జనాలు కూడా మోర్దెకైతే అనుంటారు, ఒక్కసారి పాదాల మీద పడవయ్యా, ఇంత చిన్న పనికి గొడవ ఎందుకు, ఒక్కసారి సాగిలపడి నమస్కారం చేయవయ్యా, ఆయన కోపం తగ్గించుకొని సర్దుకొని పోతాడు, నువ్వే పెద్ద భక్తుల్లా ఫీల్ అవుతున్నావు, మా మాట విను మోర్దెకై, మనోడు అని చెప్తున్నా, ఆ చిన్న పని చేసే బ్రతికిపోతావు అని అనుండొచ్చు. కానీ మోర్దెకై ఒక్కరోజు కూడా జనాలు చెప్తున్న మాటలు పట్టించుకోలేదు. పోండ్రా బాబు, ఆడికి సాగిలు పడేదేంటి, నేను దేవునికే మొక్కుతా అని నిలబడ్డాడు. ఆ ఆలోచన కూడా మోర్దెకైకి లేదు. హామాన్ గారు, రాజును కాపాడినందుకు నన్ను ప్రేమించి నాకు ఇంతటి గౌరవం ఇచ్చారు, అందుకు మీకోసం నా దేవునికి సాగిలపడినట్టు మీకు కూడా సాగిలపడతానని మోర్దెకై అనుకోలేదు. ఎవడైతే నాకేంటి, నేను దేవుని మాట మీరను అని వాక్యంతో నిలబడ్డాడు మోర్దెకై. నా దేవునికి నచ్చని పని నేను చేయను అనే తీర్మానం మోర్దెకై కలిగి ఉన్నాడు. ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చింది. అయినా కానీ ఉపవాసం ఉండి తన పరిస్థితిని చూస్తున్న దేవుడు పరలోకంలో ఉన్నాడని దేవుని దగ్గర కన్నీరు కార్చడం తప్ప మోర్దెకై ఇంకేమీ చేయటానికి ఇష్టపడలేదు. అతడు నిలబడిన విధానానికి దేవుడు మౌనంగా ఉండలేక, ఎవడ్రా నా పిల్లల్ని టచ్ చేసేది అని రోషంతో రాజు చేసిన శాసనాన్ని రాజుతోనే మార్పించేశాడు. మోర్దెకై అనే సామాన్యుడు దేవుని కోసం నిలబడిన విధానం, అతను నమ్మిన వాక్యం, అతని దేవుడు ఎవరో నేటి వరకు మనం మాట్లాడుకునేలా చేసింది. ముఖ్యంగా నా ప్రాణం పోయినా సరే నేను ఒక మనిషికి మొక్కనయ్యా అని మోర్దెకై దేవుని ఆజ్ఞను పట్టుకుని ఉన్న విధానం శత్రువులను తరిమికొట్టింది. ఇలాంటి నిలకడగలిగిన స్వభావం నేటి క్రైస్తవుల జీవితాల్లో చూడగలుగుతున్నామా? మనలాంటి సామాన్య విశ్వాసుల్ని కాసేపు పక్కన పెడదాం. కనీసం దేవుని సేవకులు అని చెప్పుకుంటున్న కొంతమంది పాస్టర్లైనా వాక్యం కోసం నిలబడుతున్నారా? ఎవరినో విమర్శించాలన్న ఉద్దేశం కానే కాదు. అలా చేసినా నాకేమీ రాదు, వచ్చినా నేనేమీ చెయ్యను. కానీ ఈ రోజుల్లో మనం చూసినా చూస్తున్న కొన్ని సంఘటనలను బట్టి ఈ విషయాన్ని గురించి మనం ఆలోచించాలి. మోర్దెకైని చూడండి, తన జాతి పేరు కూడా చెప్పుకోవడానికి భయపడిన వ్యక్తి. అయినా కానీ అమ్మో నా దేవుడు ఇలా చేయొద్దన్నాడు, ఎవరి పాదాలకు మొక్కొద్దన్నాడు, నేను ఇది చేయలేను, దేవుని మాటను పట్టుకుని నిలబడ్డాడు. ఎవరి మోర్దెకై? ఒక సామాన్యుడు, సెలబ్రిటీ పాస్టర్ కాదు. నడుస్తుంటే ఇతని మీద పూలు చల్లరు, అతని ఎంట్రీకి సినిమా రేంజ్ బీజిఎం కొట్టరు, ఇతనికి కనీసం సన్మానాలంటే కూడా తెలియవు. చాలా చిన్న వ్యక్తి. నేను ఒకడి పాదాలకు మొక్కలేను, వాడెవడైనా కాని నేను దేవుని ధర్మశాస్త్రం మీరను అని యోధుల్లాగా నిలబడ్డాడు.
నిజంగా Mordecai గనక ఈ రోజుల్లో జీవిస్తే, ఆయన్ని ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూకి పిలిస్తే, రక్షణ లేనివాడు మా దేవుడికి జైకొట్టు అనగానే మీరు నన్ను ప్రేమించి కుదించి స్నేహించి లాలించి అని ఇలా రైమింగ్తో సోది వివరణ అంతా ఇచ్చుకోడు. ఒక నికార్సైన క్రైస్తవుడు ఆ పని చేయలేడు. ఈ అంత్యకాలంలో జీవిస్తున్న మనలో కూడా ఒక Mordecai లేవాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఎవరో కొంతమంది పాస్టర్లకున్న అభిప్రాయాలను, నమ్మకాలను బట్టి మనం దేవుని వాక్యానికి విరుద్ధంగా వెళ్ళకూడదు. అలా వెళ్ళిన వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, వాళ్ళని దేవుడు చూసుకుంటాడు. వారి పరిస్థితులు వేరు, వారి ఆలోచన వేరు. వారు వారి ఆత్మీయ స్థితిలో అంతగా స్థిరంగా ఉండి ఉండకపోవచ్చు, లేదా జనం కోసం భయపడి ఉండొచ్చు. ఇలా ఒక సహోదర హృదయంతో మనం ఆలోచించాలి. అంతేగాని మనం విమర్శకులం కాదు, తీర్పు తీర్చేవాళ్ళం కానే కాదు. వాక్యపు వెలుగులో ఆలోచిస్తే యేసుక్రీస్తు చెప్పిన మాటలు గుర్తుకొస్తున్నాయి. మత్తయి సువార్త 13వ అధ్యాయము 30వ వచనం. కోతకాలం వరకు రెంటిని కలిసి ఎదగనీయుడి. కోతకాలం ముందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని కోతగాండ్రతో చెప్పుదననెను. యేసుక్రీస్తు చెప్తున్న ఉపమానంలోని మాట, దేవుని సంబంధులు కాని వారిని కూడా దేవుని బిడ్డలతో కలిసి వారిని ఎదగనివ్వండి. కోతకాలం అనేది ఒకటి ఉందిగా. దేవుడు కోత కోసే ముందు గురుగుల్ని, అనగా దేవుని సంబంధిగా నటించే వారిని, క్రైస్తవ మార్గంలో తోడేళ్లలాగా ఉన్నవారిని పక్కన పెడతాడు. నిజమైన దేవుని పిల్లలు ఎవరో ఏరి వారిని దేవుని రాజ్యంలో పెడతాడు. ఇప్పుడు చూస్తున్న పరిస్థితులు గమనిస్తుంటే జరగబోయేది ఇదేనేమో అనిపిస్తుంది. దేవుడు చెప్పిన మాట ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఈ టెక్నాలజీ, ఇంటర్నెట్, సోషల్ మీడియా ద్వారా దేవుడు గురుగులు ఎవరు, గోధుమలు ఎవరు అనే విషయం మనకు తెలియజేస్తున్నాడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇందాక మనం చూసిన వచనం కోతకాలం ముందు, అంటే దేవుడు తన ప్రజల్ని ఈ లోకం నుండి వేరు చేసి కొనిపోయే సమయం ముందు. రోజులు చూస్తుంటే దేవుని రాకడా అతి సమీపంగా ఉంది అనిపిస్తుంది. ఈ లోకంలో ఉన్న మనలాంటి సామాన్య విశ్వాసులకు ఒక్కసారిగా గురుగులను చూడండి, వీళ్ళు దేవుని ప్రజల్లాగే ఉంటారు కానీ వీళ్ళు నా ప్రజలు కాదు అని దేవుడు చెప్తున్నట్టు అనిపిస్తుంది. అయినా కానీ మనం ఆ గురుగులనే వెంబడించడానికి ఇష్టపడతాం. ఎందుకంటే వారి బోధలే వినసొంపుగా ఉంటాయి, మనుషుల్ని మనస్సుల్ని నొప్పించవు, అంతా బాగున్నట్టే అనిపిస్తుంది. ఇలాంటి వారు కూడా అంత్యదినాల్లో ఉంటారని వాక్యం చెప్తుంది. మనం ఎవరినీ తీర్పు తీర్చడానికి ఏమాత్రం తగినవారం కాదు, కానీ ఎవరినైనా రక్షించగలిగింది దేవుని కృప మాత్రమే. అయితే ఒక విషయం గమనించండి, ఒక సమయం రాబోతుంది. ఆ సమయం ఎలాంటిదంటే దేవుడు కోత కోయబోతున్న సమయం. మొర్దెకైలెవరు, గురుగులెవరు అని దేవుడు జల్లెడ పట్టి మరీ మనకు చూపించబోతున్న సమయం. అందరికీ జై అనుకుంటూ గురుగులు గుంపులోకి వెళ్దామా, లేదా మోర్దెకైలాగా రాజీ పడకుండా దేవుని వాక్యం కోసం నిలబడి గోధుమల గుంపులో ఉందామా? ఈ అంత్యదినాలలో ఒక రోషం కలిగిన తీర్మానంతో మన ఆత్మీయ ప్రయాణాన్ని ముగించాలి. Jesus coming soon, so be prepared.